నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రేపు ఆదివారం ekadashi రాబోతుంది, Mohini Ekadashi.
అవును, అవును,
ప్రతి ఏకాదశికి ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది.
అవును,
అలాగే ఈ ekadashi ప్రత్యేకత చెప్పి ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకుంటే మంచి ఫలితం వస్తుంది, ముఖ్యంగా ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళు.
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. వచ్చేటటువంటి ekadashi పేరు Mohini Ekadashi అని దీనికి పేరు. అయితే ఈ Mohini Ekadashi అనే దానికి అర్థం ఏంటి అంటే, ఈ ekadashi రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో వారందరూ కూడా మాయ అనేటటువంటి నుంచి బంధ విముక్తులవుతారు అని అర్థం. మాయ అంటే అర్థం ఏంటి అంటే, మనం అంధకారంలో ఉన్నప్పుడు లేదా మనకి ఏం చెయ్యాలో తోచనప్పుడు మనకు ఒక మాయ కమ్మేస్తూ ఉంటుంది. దీని పేరు Mohini Ekadashi ఎందుకు అన్నారు అని అంటే గనక, పూర్వకాలమునందు క్షీరసాగర మథనం జరిగింది. ఇటు దేవతలు ఇటు రాక్షసులు ఇద్దరునూ కూడా క్షీరసాగర మథనం చేసేటప్పుడు అమృత భాండాగారం దాని నుంచి బయటకు వచ్చింది. అయితే రాక్షసులు దానిని తీసుకుని పారిపోతుండగా విష్ణుమూర్తి ఏం చేశాడు అంటే మోహిని అవతారాన్ని దాల్చాడు. మోహిని అవతారాన్ని దాల్చి రాక్షసుల దగ్గర ఉన్నటువంటి అమృత భాండాగారాన్ని దేవతలకు అందించాడు. అందుకనే దీని పేరు Mohini Ekadashi అని నామకరణం చేయడం జరిగింది. అయితే ఈ రోజున, ఈ Mohini Ekadashi రోజున విష్ణుమూర్తిని చాలామంది ఆరాధన చేస్తూ ఉంటారు, ఉపవాస దీక్షలను ఆచరిస్తూ ఉంటారు. అయితే ఇది హస్తా నక్షత్రయుక్తంగా కూడుకొని వచ్చింది. ఈ ekadashi ఆదివారం వచ్చేటటువంటి ekadashi హస్తా నక్షత్రయుక్తంగా వచ్చింది. ఆదివారము హస్తా నక్షత్రము ఇటు మోహిని ఏకాదశితో కూడుకొని వచ్చింది కాబట్టి తిథి, వారము, నక్షత్రం మూడు కూడా అద్భుతమైనటువంటి యోగములతో కూడి వచ్చినటువంటి ekadashi. కనుక ఈ యొక్క హస్తా నక్షత్రంతో కూడుకొని వచ్చినటువంటి ekadashi రోజున మీరందరూ కూడా ఉపవాస దీక్షను వహించాలి. వివాహం కానటువంటి వారు కానివ్వండి, అప్పుల బాధలతో సమస్య పడుతున్నటువంటి వారు కానివ్వండి, లేదా ఎవరికైనా ఇచ్చినటువంటి రుణాలు తిరిగి రాలేదు అని అనుకున్నటువంటి వాళ్ళు కానీ ఈ ekadashi రోజున ఉపవాస దీక్ష వహించి వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనము అప్పుల సమస్యలతో బాధపడుతున్నాము, ఈ హస్తా నక్షత్రం కాబట్టి ఈ హస్తా నక్షత్రం రోజున మనం ఎవరికైనా అప్పు ఇవ్వాలి అని అనుకుంటే కనుక, అంటే అప్పు తీర్చాలి అని అనుకుంటే కనుక, ఎవరికైతే అప్పున్నామో వాళ్లకు ఎంతో కొంత, అంటే తృణమో రుణమో పత్రమో ఏదో కొంత 10,000 అప్పున్నాం అనుకోండి, ఆ రోజున కనీసం ఒక 1000 రూపాయలైనా అతని చేతిలో పెట్టేసారండి. ఆ రోజు నుంచి మీ అప్పులన్నీ కూడా క్లియర్ అయిపోవడం అనేటటువంటి ప్రారంభమవుతుంది, అంటే స్టార్ట్ అవుతూ ఉంటుంది. కనుక ఇది హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రం ఎవరికైనా అప్పు ఉన్నటువంటి వారికి మనం అప్పు 1 రూపాయి ఇచ్చినా కానీ అది వాళ్ళకు తీరిపోవడం అనేటటువంటి ప్రారంభమవుతుంది. అలాగే ఇది Mohini Ekadashi కాబట్టి వివాహం కానటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో రావి చెట్టు ఉంటుంది కదా, ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాలి. 11 ప్రదక్షిణలు చేయాలి. 11 ప్రదక్షిణలు చేసి ఆ రావి చెట్టు కింద కూర్చుండి ఆ రోజున ఓం శ్రీం హ్రీం క్లీం అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకోవాలి. అలా చేసుకుంటే గనక వివాహం కానటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ వివాహం అయ్యేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉంటాయి. ఈ రకమైనటువంటి ఉపవాస దీక్షతో కూడుకున్నటువంటి ekadashi Mohini Ekadashi అని పేరు. అంటే Mohini Ekadashi అంటే అర్థం ఏంటి అంటే మాయను తొలగించేటటువంటిది అని అర్థము. ప్రజలందరూ ఎన్నో రకాలైనటువంటి మాయలతో ఉంటారు. అదొస్తుంది, ఇదొస్తుంది, ఇది చేద్దాం, అది చేద్దాం అని ఒక భ్రమలో బ్రతుకుతూ ఉంటారు.
అవును.
అలాంటి భ్రమల నుండి బయటకు తీసుకొని వచ్చేటటువంటిదే ఈ యొక్క Mohini Ekadashi. కనుక ఈ Mohini Ekadashi రోజున ఉపవాస దీక్ష చేసి నేను చెప్పినటువంటి విధంగా ఈ విధమైనటువంటి దీక్షతో ఉంటే కనుక అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తయిపోతాయమ్మా.
ఓకే గురుగారు, అందరూ చేసుకోవచ్చు, అందరికీ అవకాశం ఉంది.
అందరూ ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరైనా ఇంట్లో రావి చెట్టు దగ్గర కూర్చొని చేసుకునేటటువంటి క్రియ.
సింపుల్గానే చెప్పారు మీరు, రావి చెట్టు అంటే చేసుకోవచ్చు.
ఎందుకంటే రావి వృక్షం అనేటటువంటి విష్ణుమూర్తి యొక్క వృక్షం కాబట్టి వైశాఖ మాసంలో ekadashi చాలా ప్రత్యేకమైనటువంటిది.
అవును.
ఈ నెల వచ్చేటటువంటి 19వ ekadashi అనేటటువంటిది పరమ పవిత్రమైనటువంటి రోజుగా భావన ఎందుకంటే తిథి, వారము, నక్షత్రము ఈ మూడు కూడా చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. నక్షత్రం బాగుంటే తిథి బాగుండదు, తిథి బాగుంటే నక్షత్రం బాగుండదు, ఈ రెండు బాగుంటే వారం బాగుండదు.
అవును.
అలా కాకుండా ఈ ekadashi అనేటటువంటిది ఇటు వారం ఆదివారం చాలా అద్భుతమైనటువంటి వారం, అంటే సూర్యుడి యొక్క వారము. అందులోనూ హస్తా నక్షత్రము, హస్తాన్ పరహస్తా అని శాస్త్రం. అంటే ఆ రోజున మనం ఎవరికైనా అప్పులు ఉన్నటువంటి వారు రుణాలు చెల్లించుకుంటే ఇక జీవితంలో వాళ్ళ దగ్గర అప్పులు చేయము అని అర్థము. అందులోనూ Mohini Ekadashi అంటే మన యొక్క మాయను తొలగించేటటువంటిది, నిజాన్ని నిరూపణ చేసేటటువంటి ekadashi కాబట్టి అందుకే తిథి, వార, నక్షత్ర ముహూర్తాలు మూడు కూడా కూడుకొని వచ్చినటువంటి ఈ ekadashi పరమ పవిత్రమైనటువంటిది, దైవికానికి సంబంధించినటువంటిది. ఆ రోజున చక్కగా ఉపవాస దీక్ష చేయండి. ఉపవాస దీక్ష చేయనటువంటి వాళ్ళు కనీసం అల్పాహారం తీసుకొని, అంటే అన్నం ముట్టకుండా అల్పాహారం, పాలు, పండ్లు ఇలాంటివి తీసుకొని ఆ రోజున ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. వీలైతే ఇంట్లో ఒక పీట పెట్టుకొని దాని ముందర విష్ణుమూర్తి యొక్క ఫోటో పెట్టుకొని దాని ముందర ఒక కలశ స్థాపన చేసుకొని విష్ణుమూర్తిని తులసీ దళాలతో పూజ చేసుకోండి. అలా చేసుకోవడం ద్వారా ఇంట్లో ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతూ ఉంటుంది. అనుకున్నటువంటి అంటే మన మనసులో ఉన్నటువంటి సంకల్పం చెప్పుకొని ఏ రకమైనటువంటి క్రతువు చేస్తామో ఆ సంకల్పం నెరవేరేటటువంటి అవకాశము దీని ద్వారా కలుగుతుంది. కనుక ఈ Mohini Ekadashi ఏదైతే ఉందో పరమ పవిత్రమైనటువంటిది కావున ప్రజలందరూ వినియోగించుకొని సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
మీరు కూడా చక్కగా చెప్పారు.
అమ్మా.